మన రోజువారీ జీవితాల్లో ఎన్నో వస్తువులను వాడుతుంటాం కదా, కానీ వాటిని నిజానికి space మిషన్స్ కోసం తయారు చేశారని మీలో ఎంతమందికి తెలుసు? వాటిలో ఐదు వస్తువులను ఈ వీడియోలో తెలుసుకుందాం. లేట్ చేయకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. First one MemoryFoam. పంతొమ్మిది వందల అరవైలో nasa విమాన సీట్స్లలో దీనిని ఉపయోగించారు. పైలట్ సేఫ్టీ అండ్ సౌకర్యంగా ఉండేదానికి ఈ MemoryFoam ఉపయోగపడుతుంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో పబ్లిక్ డొమైన్ లో nasa దీనిని అందుబాటులోకి తీసుకువచ్చింది. nasa తర్వాత ఫస్ట్ ఈ MemoryFoam ని హాస్పిటల్లో యూజ్ చేసేవారు. పేషెంట్స్ కి హెల్త్ బాగాలేనప్పుడు హాస్పిటల్ బెడ్ పైన ఉండాల్సి ఉంటుంది కదా, అందువలన ఈ MemoryFoam తో తయారు చేసిన బెడ్స్ బెడ్స్ ని యూజ్ చేయడం వల్ల పేషెంట్స్ కి సౌకర్యంగా ఉంటుంది. ఇటువంటివి నేడు ఎక్కువగా బెడ్రూమ్ బెడ్స్ లలో యూజ్ చేస్తూ ఉంటాం. అలాగే దుప్పట్లలో, దిండులలో, బూట్స్లలో కూడా వాడుతూ ఉన్నాం ఉన్నాం Second one wireless vacuum cleaners. Wireless vacuum cleaners మనం ఇంటిలో ఉన్న డస్ట్ ని క్లీన్ చేయడానికి వాక్యూమ్ క్లీనర్స్ ని యూజ్ చేస్తుంటాం. కానీ వాటిని కూడా nasa నే SpaceResearch కోసం తయారు చేసింది. బ్లాక్ అండ్ డెక్కర్ తో nasa చంద్రుని మీద ల్యాండింగ్ కోసం అపోలో మిషన్ ని స్టార్ట్ చేసింది. ఆ తర్వాత ఆ మిషన్ లో వీటిని ఉపయోగించారు. చంద్రుని ఉపరితలం క్రింద నుండి కణాల నమూనా కోసం సమర్థంగా సేకరించే వస్తువుగా దీనిని ఉపయోగించారు. ఆ తర్వాత Dust and Buster company cordless vacuum cleaners ని తయారు చేసింది. సామాన్య ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చింది. వాటినే మనం రోజువారీ ఇళ్లలో చూస్తున్న vacuum cleaners. ScratchResistantLenses. మనకు సైట్ ఉన్నప్పుడు కళ్ళజోడు వాడుతూ ఉంటాం కదా, వాటికి space కూడా సంబంధం ఉంది. ఈ స్క్రాచ్ రెసిస్టెంట్ లెన్సెస్ ని nasa నే తయారు చేసింది. nasa ఆప్టిక్ టెక్నాలజీ నుండి ఈ గీతలు పడని లెన్సెస్ ని తయారు చేసింది nasa. space లో ఆస్ట్రోనాట్స్ వాడే హెల్మెట్స్ లో ఈ లెన్సెస్ ని వాడేవారు. దీని దాని వలన క్లీన్ విజన్ ఉండేది, డస్ట్ వల్ల గీతలు పడేవి కాదు. వీటిని తయారు చేయడానికి అనేక రీసెర్చ్లు చేసింది nasa. ఈగల్ డేగల పైన అధ్యయనం చేసి వీటిని తయారు చేసింది. అందువలన వీటిని ఈగల్ ఐస్ లెన్సెస్ అని కూడా పిలిచేవారు. వీటిని మనం రెగ్యులర్ గా మనం రెగ్యులర్ గా వాడే కళ్ళజోడులను, సన్ గ్లాసెస్లను, మొబైల్ గ్లాసెస్లో మరిన్ని రోజు వాడే వస్తువులలో వీటిని చూస్తూ ఉంటాం. Fourth one water purifier machines. సహజంగా మన ఇళ్లలో నీటిని శుభ్రపరిచే వస్తువులను వాడుతూ ఉంటాం కదా, వాటిని వాటర్ ప్యూరిఫై మిషన్స్ అని అని అంటారు. వీటిని కూడా nasa నే డెవలప్ చేసింది, తయారు చేసింది. వీటిని కూడా మనం డైలీ లైఫ్ లో యూజ్ చేస్తుంటాం కదా. space క్రాఫ్ట్స్ లో వాటర్ని ప్యూరిఫై చేయడానికి మరియు నీటిని రీసైకిల్ చేసి అందులో ఉన్న టాక్సిక్ ని తొలగించడానికి ఇది ఉపయోగపడేది. ఇప్పుడు యూజ్ చేస్తున్న వాటర్ ప్యూరిఫైయర్స్ ని కూడా ఒకప్పుడు SpaceResearch కోసమే యూజ్ చేసేవారు.
G P S navigation. మనకు తెలియని ప్లేసెస్కి వెళుతున్నప్పుడు మనం తరచుగా వాడేది గూగుల్ మ్యాప్స్ లేకపోతే యాపిల్ మ్యాప్స్. మరి అలాంటి ఫీచర్స్ని కూడా space టెక్నాలజీలోనే ఫస్ట్ యూజ్ చేశారు. space రీసెర్చ్లో ఎయిర్ క్రాఫ్ట్స్ నావిగేషన్ కోసం దీనిని యూజ్ చేసేవారు. ఆ తర్వాత మిలిటరీ అసెట్స్ని ట్రాక్ చేయడానికి యుఎస్ మిలిటరీ దానిని డెవలప్ చేసింది. ఆ తర్వాత జీపీఎస్ని పంతొమ్మిది వందల ఎనభైలో నాన్ మిలిటరీ పీపుల్స్ కూడా అందుబాటులోకి తీసుకువచ్చింది. దానిని ప్రజెంట్ మనం ఎంతలా ఉపయోగిస్తున్నామో చెప్పనవసరం లేదు కదా. డిజిటల్ కెమెరాస్. space మిషన్స్ కోసం డిజిటల్ కెమెరాస్ని డెవలప్ చేశారు. హై క్వాలిటీ పిక్చర్స్ని క్యాప్చర్ చేయడానికి ఉపయోగపడతాయి. ఇప్పుడు మనం చూస్తున్న డిజిటల్ కెమెరాస్. స్మోక్ డిటెక్టర్స్. పంతొమ్మిది వందల డెబ్బైలో స్కైల్యాబ్ సంస్థ space స్టేషన్లో ఈ స్మోక్ డిటెక్టర్స్ని డెవలప్ చేసింది. ఆ తర్వాత వీటిని nasa space మిషన్స్లో ఉపయోగించింది, ఎందుకంటే స్మోక్ని డిటెక్ట్ చేయడానికి. ప్రజెంట్ ఇళ్లలో అలాగే కమర్షియల్ బిల్డింగ్స్లో వీటిని మనం చూస్తూ ఉంటాం. తర్వాత ఆర్టిఫిషియల్ లింబ్స్ అండ్ ప్రోస్థెటిక్స్. అంతరిక్ష యాత్రల సమయంలో మెరుగైన ఫంక్షనాలిటీ అవసరమయ్యే ఆస్ట్రోనాట్స్ కోసం nasa ఫస్ట్ దీనిని రూపొందించింది. space సూట్ గ్లౌసుల కోసం అభివృద్ధి చేసింది. ప్రజెంట్ ఎవరైనా వికలాంగుల కోసం ఎంతగా ఉపయోగపడుతున్నాయి కదా. శాటిలైట్ టెలివిజన్. మనం టీవీ చూస్తుంటాం కదా, అందులో వచ్చే ఛానల్స్ని శాటిలైట్ ఛానల్స్ అని అంటారు. వాటిని కూడా వాస్తవానికి అంతరిక్ష పరిశోధన కోసం రూపొందించారు. శాటిలైట్ టెలివిజన్ పరిశ్రమ ఎన్ని విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చిందో కదా. అందువలనే అనేక రకాలైన ఛానల్స్ని, ప్రోగ్రామ్స్ని మనం ఈ రోజున టీవీలో చూస్తూ ఉంటాం. అంతేకాకుండా వైర్లెస్ టూల్స్ని అండ్ ఏరోజెల్ మరియు ఇన్విజిలైన్ని కూడా SpaceResearch కోసమే తయారు చేశారు. ఓకే, ఈ వీడియోకి అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏమైనా పొరపాట్లు జరిగి ఉంటే క్షమించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి వీలైతే. Thank you for watching. This is Mahesh signing off. Bye bye.